నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
సార్, అంటే మహేష్ బాబు గారి ట్రస్ట్ ప్రస్తావన వచ్చింది కాబట్టి నేను కాస్త అతడు నుంచి కాస్త డీవియేట్ అయ్యి ఒక చిన్న క్వశ్చన్ అడుగుతున్నాను సార్. కృష్ణ గారిని మీరు చూశారు. చాలా సందర్భాల్లో ఇండస్ట్రీ మొత్తం ఉంటుంది, చాలా సందర్భాల్లో మీరే చెప్పారు ఇండస్ట్రీలో దేవుడు అంటే మనిషి ఎవరైనా ఉన్నారంటే కృష్ణ గారు అని చెప్పేసి. ఆయన కడుపును పుట్టిన బిడ్డ ఈరోజు నాలుగు వేల మంది పిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేయించారు, కొన్ని గ్రామాలను దత్తత తీసుకుంటున్నారు. అంటే ఒక మనిషి ఋషి అయితే ఎలా మారిపోతాడో అలాంటి మైండ్ సెట్తో ముందుకెళ్ళిపోతున్నారు. మీలాంటి పెద్దలందరూ ఎలాగో సపోర్ట్ చేయడానికి బ్యాక్ బోన్గా ఉంటూనే ఉన్నారు. సో మహేష్ బాబు గారి ప్రస్థానం అంటే అతడు సినిమా చేసినప్పుడు ఒక యంగ్స్టర్ని చూసుంటారు మీరు. ఈరోజు ఆయన జర్నీ శిఖరాగ్రంలో ఉంది. సో అలా ఆ మహేష్ బాబుని ఈ మహేష్ బాబుని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్?
యాక్చువల్గా కృష్ణ గారు నేను క్లాస్మేట్స్ అని మీరు కూడా ప్రస్తావించారు. మీ ఏలూరు కాలేజీలో క్లాస్మేట్స్.
సార్.
అప్పుడు ఇద్దరు కూడా కొంచెం అంటే కామ్గా క్వైట్గా ఉండేవాళ్ళందరూ ముందు బెంచీలో కూర్చోబెట్టి అల్లరి బెంచ్లో వెనక కూర్చో.
ఓకే.
ఆ విధంగా మీ ఇద్దరం పక్క పక్కన ఫస్ట్ బెంచ్లో కూర్చునేవాళ్ళం.
మీ ఇద్దరు రాముడు బుద్ధిమంతుడు.
ఇప్పుడు కూడా ఇద్దరు రాముడు బుద్ధిమంతులు అంటారు ఇద్దరు కూడా.
ఓకే.
అల్లరి చేయటం కానీ, గొడవలు చేయటం కానీ, ఏదో విజిల్ చేయటం కానీ, లేకపోతే అటెండెన్స్ అయిన తర్వాత మెల్లగా జారుకొని బయటకు పోవటం కానీ.
ఓకే.
ఎందుకంటే ఆ బ్యాచ్లు వేరు, అందుకని ఆ బ్యాచ్లు అందరూ వెనక కూర్చోబెట్టేవారు.
హ్మ్. ఓకే.
అందుకని పర్ఫెక్ట్గా క్లాస్కి రావటం, క్లాస్లో కూర్చోవడం, చెప్పిన పాఠం పూర్తిగా వినటం, క్లాస్ అయ్యే వరకు కూడా వెళ్లకుండా బయటకు ఏదో యూరిన్ వెళ్తారండి అదేంటి ఇదండి అని మాటలు కూడా లేకుండా అవన్నీ కూడా పర్ఫెక్ట్గా చేసేవాళ్ళం అని చెప్పి అలాంటి వాళ్ళు ఒక ఆరు మందిని సెలెక్ట్ చేసుకొని మాకు ఇట్లా రెండు వరుసలాగా ఉండేవి.
హ్మ్. సార్. సార్.
ఒక వరుస బెంచీల్లో మేము ఉండేవాళ్ళం నలుగురు, ఇంకో వరుస బెంచ్లో ఇంకో నలుగురు, అట్లా చాలా పర్ఫెక్ట్గా చేసాం.
హ్మ్. ఓకే.
అప్పుడు అనేవాడు అనమాట ఆయన. ఆయనకి మొదట్లో కూడా ఆయన కూడా సినిమాకి అవ్వాలని లేదు, సినిమా యాక్టర్ అవ్వాలనే ఆలోచన అది కూడా ఏం లేదు.
సార్.
ఇప్పుడు కంటే చాలా అందంగా ఉండేవాడు, చాలా అసలు ముట్టుకుంటే మాసిపోతాడేమో అనేంత కలర్లో ఉండేవాడు.
ఓకే. హ్మ్.
మంచి జుట్టు, ఎక్సలెంట్ జుట్టు, నొక్కుడు జుట్టులాగా ఉండేది, అట్లా ఉండేవాడు.
సార్.
చాలా తక్కువ మాట్లాడేవాడు. ఒకసారి అక్కినేని నాగేశ్వరరావు గారు వచ్చారు అక్కడికి. నాగేశ్వరరావు గారు అరవై సంవత్సరాల ఫంక్షన్
సార్.
వజ్రోత్సవం చేశారు.
హ్మ్.
ఆయన అరవై సినిమాలు రిలీజ్ అయిన తర్వాత అది వచ్చినప్పుడు మా ఏలూరు కాలేజీలో గెస్ట్గా వచ్చాడు.
ఓకే.
అందరూ వెళ్ళి కూర్చున్నారు. అయిన తర్వాత ఆయన మాట్లాడేస్తారు, మాట్లాడేశారు, అందరూ చప్పట్లు కొట్టాము. తర్వాత వెళ్ళిపోయేటప్పుడు ఎవరికి వాళ్ళే వెళ్ళిపోయి sir autograph, sir autograph, sir autograph, రకరకాలుగా ఆటోగ్రాఫ్లు అయ్యేది చేశారు.
ఓకే.
చేసిన తర్వాత కృష్ణ గారికి ఆలోచన వచ్చింది, సినిమా యాక్టర్ అవ్వబట్టి కదా ఇంత క్రేజ్ వచ్చింది, ఇంత వచ్చింది, మనం కూడా ఎందుకు అవ్వకూడదు అనే ఆలోచన మొట్టమొదటిగా అక్కడికి వచ్చి ఆయన ఎక్స్పెక్ట్ చేశాడు.
ఓకే. హ్మ్. ఓకే.
సినిమా యాక్టర్ అయితే బాగుంది, నాకు కూడా అవ్వాలి ఉంది అని.
హ్మ్.
ఇప్పటిగా నీ పర్సనాలిటీకి నీ అందరికీ డెఫినెట్గా మంచిగా ఇది అవుతుంది. ఆ టైంలోనే కొల్లేటి కాపురంని మన డైరెక్టరు పేరేంటి తిలక్ గారు, తిలక్ గారు ఎడిటర్, మంచి ఎడిటర్ అయినా ఎడిటర్గా డైరెక్టర్ కూడా అయ్యాడు.
ఓకే. హ్మ్.
కొన్ని సినిమాలు చేశారు, మంచి మంచి సినిమాలు చేశారు.
హ్మ్. అవును. రైటర్ చాలా రైటింగ్ కూడా చాలా బావుంటాయి ఆయన పాత సినిమాల్లో. అవును.
ఆయన చాలా మంచి సినిమాలు చేశాడు. ఉయ్యాల జంపాల ఇవన్నీ కూడా చాలా మంచి సినిమాలు చేశాడు.
అవును.
ఆయన ఒకసారి ఆ కొల్లేటి కాపురం రిలీజ్ సందర్భంగా ఏలూరు కాలేజీకి వచ్చాడు. ఆయన ఆయన కూడా వచ్చినప్పుడు ఇది చూశాడు.
ఓకే. హ్మ్.
చూసిన తర్వాత పిలిచాడు. పిలిచి ఏంటి సినిమాలో యాక్ట్ చేస్తావా అంటే చేస్తానండి అని ఆయన పిలిచి అడిగాడు.
ఆయనే పిలిచాడు. ఓకే.
అంటే మంచి చూడటానికి చూడగానే అట్రాక్టివ్గా ఉంటాడు చాలా.
హ్మ్.
పిలిచి అడిగాడు, సినిమాలో ఇంట్రెస్ట్ ఉందంటే ఉందండి అన్నాడు. సరే అయితే ఇప్పుడు నా సినిమా అయిపోయింది, మళ్ళీ కొత్త సినిమా మొదలు పెట్టడానికి టైం పడుతుంది, నువ్వు నీ ఇప్పుడు ఫైనల్ ఇయర్లో ఉన్నావు కదా, నువ్వు చదువు పూర్తి చేసుకొని నువ్వు నాకు ఫోన్ చేయని నెంబర్ అయ్యని ఇచ్చాడు.
ఓకే.
ఇస్తే ఈయన తర్వాత చేశారు, వచ్చేయమన్నాడు ఆయన. ఆయన వెళ్ళేటప్పటికి ఈయన సినిమా ఇంకా అప్పుడు కూడా రెడీ అవ్వాలి, అందుకని బయట ఏమన్నా ట్రయల్స్ ఉంటే చేసుకుంటూ ఉండు, నువ్వు నాటకాల్లో అనుభవం లేదు కాబట్టి నాటకాలు వేస్తూ ఉండు అని చెప్పి.
హ్మ్.
అప్పుడు శోభన్ బాబు గారు, కృష్ణ గారు, ఇంకా బ్యాచ్ ఉన్నారు కొంతమంది, వాళ్ళందరూ నాటకాలు చేసేవారు మెడ్రాస్లోనే.
సార్. క్రాంతి కుమార్ గారు కూడా మీ బ్యాచే అనుకుంటా కదా సార్?
క్రాంతి కుమార్ గారు కూడా మా క్రాంతి కుమార్ గారు మా బ్యాచ్. ఇప్పుడు విజయ్ విజయేంద్ర ప్రసాద్ గారు, రాజమౌళి గారు ఫాదర్, ఆయన మా బ్యాచ్.
సార్. ఫాదర్. హ్మ్. అవును.
తర్వాత ముఖర్జీ గారు అని ఒక ఆయన producer, Samata arts Producer ఆయన, చటర్జీ గారు, వీళ్ళందరూ కూడా మా కాలేజీ వాళ్ళే.
sir. సార్.
సరే అనుకున్నట్టుగా ముందు సక్సెస్ కాలేదు, యాక్టర్గా ఏమి పొజిషన్ రాలేదు. పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత ఆదుర్తి సుబ్బారావు గారు పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు, కొత్త వాళ్ళు పెట్టి సినిమా తీస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బాగున్నాళ్ళు అప్లై చేసుకుంటే.
హ్మ్.
అంటే అప్పుడు ఈయన అప్లై చేశాడు.
హ్మ్.
దానికి ఇంటర్వ్యూకి పిలిచారు, చూసారు, సెలెక్ట్ చేశారు యూనివర్సిటీ.
'తేనె మనసులా'?
అలా యాక్టర్ అయ్యాడు. నేను బాగా ఆయన ఏదైనా రిలీజ్కి వస్తే, విజయవాడ వస్తే ఫోన్ చేసేవారు, నేను వెళ్ళి కలుస్తూ ఉండేవాడిని.
సార్.
తర్వాత మా బిజినెస్ కోసం నేను కోయంబత్తూరు వెళ్ళాల్సి వస్తూ ఉండేది. కోయంబత్తూరు తిరిగి వచ్చేటప్పుడు మెడ్రాస్లో ఒక రోజు ఆగిపోయి నేను కృష్ణ గారిని కలుసుకొని అక్కడ ఆయన ఆ రోజంతా గడిపి ఆ రోజు రాత్రి మెయిల్కి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేవాడు. అలా చాలా మంచి సినిమాలు వస్తున్నాయి, ఇది వస్తాయని అన్నీ చెప్పేవాడు, డెవలప్మెంట్ అయ్యేది.
సార్.
అలాంటి వ్యక్తి స్వయం శక్తితో వచ్చాడు. వెనక బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉండి ఇది చేసింది ఇది కాకుండా స్వయం శక్తితో వచ్చాడు. ఆ డుండుగేర్ సినిమాతోటి గూఢచారి వన్ వన్ సిక్స్ తోటి అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడు.
ఇంకా అన్ని ప్రయోగాలు కదా సార్.
ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక్కసారిగా పదిహేను సినిమాలు పద్దెనిమిదిలో వచ్చింది.
హ్మ్.
అక్కడి నుంచి అంత చేశాడు. ఇవన్నీ ఇప్పుడు మహేష్ బాబుకి వచ్చేటప్పటికి కృష్ణ గారి అబ్బాయి, బిగినింగ్లో అంతా కృష్ణ గారి అబ్బాయి కదా, ఆ లెగసీ ఉంది కదా, అది ఒకటి బాగా హెల్ప్ చేసింది.
ఆ లెగసీ అయితే ఉంది. ఆ లెగసీ అయితే ఉంది. హ్మ్. హ్మ్.
తర్వాత ఇతనికి బాగా ఇంట్రెస్ట్ అని చెప్పి యంగ్ హీరో చిన్నప్పటి నుంచి కూడా క్యారెక్టర్లు చేశాడు చేశాడు మేము ముగ్గురు కలిపి ఒక సినిమా కూడా చేసాం.
అవును.
సినిమా పేరు గుర్తులేదు నాకు.
సార్.
బ్రదర్స్ లాగా చేసాం.
ఓకే.
అందులో కూడా ఫైట్స్ గీట్స్ ఇవన్నీ కూడా చేసాం.
హ్మ్.
అప్పుడు అనుకున్నాం మహేష్ బాబు కూడా చాలా పెద్ద యాక్టర్ అయిపోతాడు, కృష్ణ గారు లాగా పెద్ద యాక్టర్ అవుతాడు అని ఊహించాం.
హ్మ్.
అందుకంటే కూడా ఎక్కువగా పెద్ద యాక్టర్.
కి కృష్ణ గారు అనేవారు సార్ ఆ టైంలో?
కృష్ణ గారికి బాగా కాన్ఫిడెన్స్, మంచి యాక్టర్ అవుతాడు వీడు.
ఓకే. హ్మ్.
అంటే రమేష్ ముందయ్యాడు, రమేష్ అయ్యేటప్పుడు ఇంకా చిన్నాడు, అప్పుడు కూడా అనేవాడు అన్నాడు రమేష్ కూడా అవుతాడు, రమేష్ కూడా బాగుంటుంది, రమేష్ కంటే కూడా మహేష్ ఎక్కువ ఇది అవుతాడు.
హ్మ్. అవును. హ్మ్.
అలా మంచి యాక్టర్ అవటం. ప్రతి సినిమా నాన్నగారి దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళిపోయాడు. కథ వినమని అడిగేవాడు మహేష్ బాబు కూడా.
సార్.
కథలు అవన్నీ నువ్వే ఇండివిజువల్గా నువ్వు నువ్వు సెలెక్ట్ చేసుకో, నువ్వు వెరగాలి, నేను చెప్పి నేను ఇది బాగుంది, ఇది వద్దు, ఇది బాగాలేదు అని చెప్పడం బాగుంది.
ఓకే. సార్.
ఆ నిర్ణయాధికారికి కూడా కొడుకు ఇచ్చేసాడు. అతను అలాగే మంచి సెలెక్ట్ చేసుకోవడం, మంచి బ్యానర్లు సెలెక్ట్ చేసుకోవడం, అలాగే మంచి డైరెక్టర్ని చేసుకోవడం, అవన్నీ కూడా చేసి చేసి సక్సెస్ అయ్యాడు. మా సినిమా కూడా వచ్చిన తర్వాత మేము అదే అనుకున్నాం. అప్పటికి అప్పుడు కృష్ణ గారితో ఒక సినిమా చేసాం అంతే మేము మా బ్యానర్లో.
సార్.
అందులో నా నాగార్జున గారి హీరోను, కృష్ణ గారి ఫాదర్, నాగార్జున గారి ఫాదర్గా కృష్ణ గారు వారసుడు.
అవును. వారసుడు. సార్.
ఆ వారసుడు అడిగితే ముందు నేను చేయనయ్యా ఆ క్యారెక్టర్ అది ఇది అన్నాడు. అని మళ్ళీ కొద్ది రోజులు అయిన తర్వాత మళ్ళీ ఆయనే ఫోన్ చేసి సరే ఒకసారి కథ వచ్చి చెప్పమని అంటే అది హిందీ సినిమా, అది హిందీ సినిమా రీమేక్ అది.
హ్మ్.
ముందు హిందీ పిక్చర్ చూడండి సార్ అన్నాం, హిందీ పిక్చర్ చూసి అరేంజ్ చేసాం. అది చూసేసి బాగుంది క్యారెక్టర్ బాగుంది చేస్తున్నాలే అన్న అలా చేశారు.
ఓహ్!
ఈ మహేష్ బాబు కూడా మరి నన్ను అంటే ఇద్దరు ఆ యాక్టర్గా ఉన్నప్పుడు కొన్ని సినిమాలు కలిసి చేయటం కానీ, లేకపోతే కృష్ణ గారి అబ్బాయిగా కానీ, కృష్ణ గారి ఫ్రెండ్ కానీ కానీ మొత్తం మీద మేము డేట్లు అడగగానే వెంటనే ఇచ్చారు.
ఓకే.
సో అన్నీ సక్సెస్ఫుల్గా జరిగినాయి, అందరూ హ్యాపీగా ఉన్నాం. ఈ సినిమాని ఇవాళ యంగర్ జనరేషన్ చూపించాలి. అప్పుడు చూసిన వాళ్ళు అందరూ బాగానే చూశారు. యంగర్ జనరేషన్ ఇరవై ఏళ్లలో వచ్చిన పెరిగిన జనరేషన్ అంతా అందరూ సినిమా చూశారు.
సార్.
టీవీలో అందరూ సినిమా చూశారు, లేకపోతే ఏదో విధంగా అన్ని రకాలుగా
సార్ 'అతడు' సినిమా చూడని ఇల్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో లేదంట.
లేదు. అది నిజంగా నిజం.
<chuckles>
ఎందుకంటే సినిమా ఇక్కడే కాదు, ఈవెన్ ఇదర్ కంట్రీ అదర్ కంట్రీస్కి వెళ్తే ఎక్కడికి వెళ్ళినా మీ సినిమా అతడు బాగుందండి.
సార్. అవును. హ్మ్.
ఆ యంగర్ జనరేషన్, అక్కడున్న యంగర్ జనరేషన్కి మురళీమోహన్ పెద్ద యాక్టరు, బోల్డ్ సినిమాల్లో చేశారు అది ఇది అని చెప్తే అంటే వాళ్ళకి ఏం అర్థమయ్యేది కాదు.
సార్.
అతడి సినిమా చూసావు కదా, అతడి సినిమా తీసింది ఈయనే అనగానే ఒక్కసారి అవునా అని వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చేసి ఇదో గుర్తింపు అయ్యింది.
ఇదొక గుర్తింపయిపోయింది. <chuckles> సార్.
యాక్చువల్గా నేను అందులో యాక్ట్ చేయను, నాకేం క్యారెక్టర్ కూడా లేదు, నేను చేయలేదు. అందుకని మా సినిమాల్లో తీసిన సినిమాల్లో నేను ఏది నేను ఉండాలి కంపల్సరీగా, లేకపోతే నా వేషం బాగుంటేనే సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలనేది మేము ఎప్పుడు పెట్టుకోలేదు.
హ్మ్. సార్.
సినిమా బాగుండాలి, సినిమా సక్సెస్ అవ్వాలి.
అందులో క్యారెక్టర్ ఎలాంటిదైనా సరే అలా చేసుకుంటూ వచ్చాను.
మళ్ళీ అతడు సినిమా విషయానికి వస్తే సార్, అంటే మీకు ఒక బ్యూటీ చెప్తాను. బ్యూటీ అనే వర్డ్ ఎందుకు వాడానంటే, అతడు సినిమాకి ఈ రోజుకి ఏజ్ అయిపోవాలి, అతడు నిర్మాతకి ఈ రోజుకి ఏజ్ అయిపోవాలి, అతడు హీరోకి ఈ రోజుకి ఏజ్ అయిపోవాలి, అతడు హీరోయిన్కి కూడా ఈ రోజుకి ఏజ్ అయిపోవాలి.
అవును, ఇప్పుడు కూడా హీరోయినే చేస్తుంది.
ఇప్పటికీ హీరోయిన్గా చేస్తున్నా చాలా అందంగా కనిపిస్తున్నారు స్క్రీన్లో. ఏం సార్ ఈ సీక్రెట్ ఏం సార్? అతడు సినిమాకి పనిచేసిన వాళ్ళందరూ అలాగే ఉండిపోతున్నారు.
అందరూ అలాగే, ఈవెన్ కెమెరామెన్ అలాగే ఉన్నాడు, మరి డైరెక్టర్ గారు కూడా టాప్లో ఉన్నాడు.
అవును.
ఏ విధంగా చూసినా ఆ టీం అంతా కూడా టాప్లోనే ఉంది ఇప్పటికీ కూడా ఇరవై ఏళ్ళ తర్వాత కూడా.
అవును. ఇరవై ఏళ్ళ తర్వాత కూడా.
సో ఇది మరి దీన్ని ఇప్పుడు యంగర్ జనరేషన్ అందరికి కూడా థియేటర్కి వెళ్ళి కూర్చొని సినిమా చూడాలి.
సార్.
ఇప్పుడు ఏమిటంటే వీడియో చూస్తున్నాం అనుకోండి, టీవీలో చూస్తున్నాం అనుకోండి, ఫోన్లు వస్తాయి, ఫోన్ మాట్లాడుతూ ఉంటాం, లేదా మధ్య మధ్యలో బయటికి వెళ్ళి వస్తూ ఉంటాం. అప్పుడు థియేటర్లో కూర్చొని సినిమా చూసేటప్పుడు ఏమవుతుందంటే అది మొత్తం డార్క్ అయిపోతుంది కదా, ఒక స్క్రీన్ తప్ప ఇంకేముండదు, పక్కన ఉన్న వాళ్ళు కూడా మనకు కనపడరు.
అవును. సార్.
ఇంకెంతసేపు మన కాన్సన్ట్రేషన్ అంతా స్క్రీన్ మీదే ఉంటుంది.
సార్.
అది దాంట్లో ఎక్కువ సక్సెస్ అవుతుంది. తర్వాత ఇంట్లో మీరు ఒంటరిగా సినిమా చూసిన దానికి థియేటర్లో జనం మధ్యలో కూర్చొని సినిమా చూసిన దానికి లాట్ ఆఫ్ డిఫరెన్స్.
అంతే కదా సార్.
ఎందుకంటే ప్రజలు ఎక్కడ రియాక్ట్ అవుతున్నారు, ఎక్కడ చప్పట్లు కొడుతున్నారు, ఎక్కడ బాగుంది అంటున్నారు, ఇవన్నీ కూడా థియేటర్లు తెలుస్తాయి.
అవును. సార్.
అందుకని థియేటర్లో చూసేటట్టుగా ఇప్పుడు సౌండ్ సిస్టమ్స్ కానీ ఇది కానీ ఎవ్రీథింగ్ అప్గ్రేడ్ చేశాం కాబట్టి, పైగా హైదరాబాద్లో ఉండేవాళ్ళ కోసం అని హైటెక్స్లో కూడా
అవును. నిన్న ప్రాసెస్ అవుతుందన్న సార్.
రిలీజ్ చేయడానికి మళ్ళీ దానికి వేరేగా చేయాలి.
అవును.
ఈ ఇప్పుడు దీనికోసం చేసిందంతా చాలు, సరే అది కూడా చేయండి, ఎంతైనా పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
ఆ ఒక్క ప్రింటే రిలీజ్ అయ్యింది, అది అక్కడ రిలీజ్ చేద్దాం.
హ్మ్. ఎందుకు సార్ ఇంత స్వార్థం మీ ఫ్రెండ్ కొడుకనే?
అట్లా రెండు కోట్ల కొడుకు అనేది ఉంటుంది డెఫినెట్గా.
<laughs> హ్మ్.
మంచివాడు, చాలా మంచి వ్యక్తి.
హ్మ్.
కృష్ణ గారు ఎంత మంచిగా ఉంటాడో బాబు కూడా అంత, మహేష్ బాబు కూడా అంత ఇదిగా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు వాళ్ళ నాన్నగారు లాగానే.
సార్.
ప్లస్ మా మా బ్యానర్ కూడా మంచి పేరు కదా.
అంతే కదా సార్.
దాంట్లోకి అత అతను సినిమా ఇన్ని సినిమాలు తీసిన ఇరవై ఐదు సినిమాల్లో మిగిలిన గురించి చెప్పేదానికంటే అతను ముందు చెప్పిన తర్వాత మిగిలిన చెప్తారు.
అవును. <laughs>
సో అందుకని వాళ్ళ అప్గ్రేడ్ చేసి జనానికి మళ్ళీ ఒకసారి బాగా చూపించాలనే ఉద్దేశంతో చేసి
సార్. సార్ నిన్న ప్రెస్ మీట్లో మీరు మాట్లాడుతూ ఆ నాజర్ గారి క్యారెక్టర్కి శోభన్ బాబు గారిని అడిగాను. సో నన్ను హీరోగానే జనాలు గుర్తుపెట్టుకోవాలి, ఆ వేషం వేయలేని సున్నితంగా తిరస్కరించాలని మీరు చెప్పారు సార్. బట్ నా డౌట్ ఏంటంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత శోభన్ బాబు గారిని కలిసారా? ఇలాంటి ఒక వేషం సార్ మాట్లాడారా సార్ సినిమా గురించి?
మాట్లాడుతారు. సినిమా చూశారన్నారు, చాలా బాగుంది సినిమా అని చెప్పి.